మనసురాబాద్ చౌరస్తా నుండి కామినేని వెళ్లే దారిలో మధురం కిచెన్స్ పక్కన ప్రొప్రైటర్లు గాయత్రి విద్యాసాగర్, రామకృష్ణారెడ్డి నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన టీ కాఫీ బై ఆర్వీఐ ఫుడ్స్ను ముఖ్య అతిథులుగా విచ్చేసిన స్థానిక కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి బుధవారం నాడు ఎంతో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి మాట్లాడుతూ సరికొత్త రుచితో టీ కాఫీలను ఈ పరిసర ప్రాంతాలకు అందుబాటులో తెచ్చిన ఈ టీ కాఫీని అందరూ ఆదరించాలని పిలుపునిచ్చారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ మా వద్ద సరికొత్త రుచితో, శుచి శుభ్రతతో, అందుబాటు ధరల్లో, అనుభవజ్ఞులైన సిబ్బందితో tea, coffee, snacks, cakes, bubble tea, milk shakes, thick shakes, fresh fruit juices, healthy drinks లభిస్తాయని తెలిపారు. మా సంస్థను నెలకొల్పడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళా సాధికారతను పెంపొందించడం, మహిళా సిబ్బందిని ఏర్పాటు చేసి మహిళలు ఎలాంటి మొహమాటం లేకుండా ఇక్కడికి వచ్చే విధంగా సౌలభ్యం కల్పించడం, అసౌకర్యం లేకుండా సీసీ కెమెరా పర్యవేక్షణలో మా సేవలు అందించడమేనని ఆయన పేర్కొన్నారు. ఇలాగే ప్రజల ఆదరణ ఉంటే మరిన్ని బ్రాంచులు ఏర్పాటు చేసి మంచి రుచులను అందిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. మరిన్ని వివరాల కొరకు seven six one nine three zero three double five five నెంబర్కు సంప్రదించాల్సిందిగా కోరారు.
అండి, ఈరోజు మేము మన్సూరాబాద్లో టీ కాఫీ అనే మా సంస్థ ద్వారా మొదటి స్టోర్ని స్టార్ట్ చేయడం జరిగింది. మన మన్సూరాబాద్ రోడ్లో మధురం కిచెన్స్ పక్కన ఆ, చిన్న అవుట్లెట్ స్టార్ట్ చేశాము. ఆ, మన ఆ, గౌరవ కార్పొరేటర్ గారు నరసింహారెడ్డి గారి చేతుల మీదుగా చాలా ఘనంగా షాప్ ఓపెనింగ్ అనేది జరిగింది. ఆ, మా సంస్థ గురించి చెప్పాలంటే మేము basically tea, coffee and bubble tea and snacks ఇవన్నీ కూడా మన యువతకి దగ్గరలో ఉండాలన్న కాన్సెప్ట్తో స్టార్ట్ చేయడం జరిగింది. స్పెషల్గా ఈ బబుల్ టీ అనేది ఏంటంటే తైవాన్ ఫుడ్ నుంచి ఉండింది. మన మేము లోకల్ ప్రమోటర్స్, లోకల్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి ఇండియన్ ప్రోడక్ట్స్ని తీసుకొని లాంచ్ చేస్తున్నాము. We are not importing from any other country. మన ఓన్ ఇండియాలో తయారైన ప్రోడక్ట్స్ని తీసుకొని చాలా క్వాలిటీ మెజర్మెంట్స్ని ఫాలో అవుతూ ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ని పెట్టుకొని స్టార్ట్ చేసాము. సో ప్రజల్ని ఒకసారి మా స్టోర్కి విచ్చేసి, ఒకసారి దాన్ని చూసి, టేస్ట్ చూసి, మమ్మల్ని ఎంకరేజ్ చేసి, మీ అనుభవాన్ని షేర్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాము. మోర్ ఇన్ ఇనిషియేటివ్ ఏంటంటే మనకి ఉమెన్ ఎంపవర్మెంట్ ఉండాలి అని చెప్పేసి ఎంకరేజ్మెంట్గా మేము we are starting the store, women స్టాఫ్ని పెట్టుకొని స్టార్ట్ చేస్తున్నాము త్వరలో. ఇంకొకటి, ఉమెన్కి సేఫ్టీ ఎన్విరాన్మెంట్ ప్రొవైడ్ చేయాలి. జనరల్గా మేబీ అన్ని టీ స్టోర్స్కి సింగిల్ ఉమెన్స్ వెళ్ళలేకపోవచ్చు. సో అలాంటి వాళ్ళకి మేము ఇచ్చే భరోసా ఏంటంటే మా దగ్గర C C camera surveillance, full security, safety ఉంటుంది. ఎవరైనా హ్యాపీగా, ఫ్రీగా, సేఫ్ ఫీల్ అవుతూ మా స్టోర్లో వాళ్ళ టీ కానీ, కాఫీ కానీ, మిల్క్ షేక్స్ కానీ ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు అనేది మా మెయిన్ కాన్సెప్ట్, ప్రొటెక్టింగ్ ఉమెన్ అండి. యా, సపోర్ట్ ఉమెన్.